హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎం.గోపయ్య విరచిత అంశంగా మైండ్కు పాలిష్ పట్టాలి అనేటువంటి దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మైండ్కు పాలిష్ పట్టాలి, ఇక వినండి. అబ్బే, గత ఏడాది పెద్దగా కలిసి రాలేదు, కొత్త సంవత్సరమైనా కలిసి వస్తుందేమో చూద్దాం. మన చుట్టూ ఉన్న చాలామంది నోట ఏటా వినిపించే మాట ఇది. ఆ తర్వాత అదే పని, అదే నిరాసక్తత, అంతా రొటీన్. మారేవి క్యాలెండర్ పేజీలు మాత్రమే. అలా సంవత్సరాలకు సంవత్సరాలే గడిచిపోతుంటాయి. మరి మార్పు ఎలా అని ప్రశ్నించుకునే వారి కోసమే ఈ కథ. ఆయన బిజినెస్ మ్యాగ్నెట్. ఒక విమానం దిగితే మరో విమానం ఎక్కుతాడు. ఒక సమావేశం తర్వాత మరో సమావేశం. బిజీ బిజీగా తిరుగుతుంటాడు. ఓ రోజు సాయంత్రం ఇలాగే ఆఫీసు నుంచి బయలుదేరి వెళ్తుండగా బూట్లు పాలిష్ చేసే వ్యక్తి దగ్గరికి వచ్చాడు. సార్, మీ బూట్లు దుమ్ము కొట్టుకుపోయాయి, పాలిష్ చేయనా అన్నాడు. వద్దు, నాకంత సమయం లేదు అని ఆ వ్యాపారవేత్త బదులిచ్చాడు. ఆ పెద్ద భవనం దాటే లోపల పాలిష్ చేసేవాళ్ళు మరికొందరు తారసపడ్డారు. అందరికీ అదే సమాధానం చెప్పి చివరి బ్లాక్ దగ్గరికి వెళ్ళేసరికి ఓ చెప్పుల స్టాండ్ కనిపించింది. అక్కడో వ్యక్తి 97, 98, 99 అంటూ లెక్క పెడుతున్నాడు. అతడు వ్యాపారవేత్తను చూడగానే ఇలా అన్నాడు, సార్, మీరు బిజీగా ఉన్నట్లున్నారు, మీకు అడ్డుపడుతున్నందుకు క్షమించండి. ఈరోజు నా పుట్టినరోజు. ఇవాళ నా దగ్గరకు వచ్చే 100వ వ్యక్తికి ఉచితంగా బూట్ పాలిష్ చేయాలని అనుకున్నాను. ఆ వ్యక్తి మీరే. నా మాట నిలబెట్టుకునే అవకాశం ఇవ్వండి ప్లీజ్ అన్నాడు. వ్యాపారి కాదనలేకపోయాడు. ఆ వ్యక్తి బూట్లు శ్రద్ధగా పాలిష్ చేశాడు. ఎంతగా అంటే అవి సరికొత్తగా కనిపించేంతగా. పాలిష్ పూర్తి కాగానే వెళ్ళిపోబోతూ, నువ్వు సాధారణంగా ఎంత తీసుకుంటావు అని అడిగాడు ఆ వ్యాపారవేత్త. 20 రూపాయలు సార్ అన్నాడు అతడు. 100 రూపాయల నోటు అతడి చేతిలో పెట్టి, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి వెళ్ళిపోయాడు ఆ బిజినెస్ మ్యాన్. ఆయన కనుమరుగయ్యేదాకా చూసి ఆ బూట్ పాలిష్ వ్యక్తి 100 నోటు భద్రంగా జేబులో దాచుకొని మళ్ళీ 97, 98, 99 అని మళ్ళీ అరవసాగాడు. <laughs> ఈ కథ మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఒక్క నిమిషం చాలు అనే పుస్తకంలోనిది. మనం ఏ పని చేస్తున్నామన్నది కాదు, దాన్ని ఎంత సృజనాత్మకంగా చేస్తున్నామన్నదే ముఖ్యం అని ఇది చెబుతుంది. అందరికీ నచ్చిన పనో ఉద్యోగమో దొరక్కపోవచ్చు, నైపుణ్యాలు తప్ప డిగ్రీ లేకపోవచ్చు, డిగ్రీ ఉంటే నైపుణ్యం లేకపోవచ్చు. అంత మాత్రాన నిరుత్సాహపడకూడదు. చేతిలో ఉన్న విద్యకు తెలివితేటలు జోడించాలి. స్మార్ట్ స్కిల్స్కు సాన పెట్టుకోవాలి. అలా ప్రతికూలతలు వాటిని అధిగమించి ఆ విధంగా ముందుకు వెళితే, ప్రతికూలతలు ఎదురైతే సానుకూల వైఖరితో మైండ్ను పాలిష్ చేసేయాలి. అలా చేస్తేనే జీవితం నిత్యం కొత్తగా మెరిసిపోతుంటుంది అని అంటూ ఎం.గోపయ్య విరచిత ఈ అంశాన్ని మైండ్కు పాలిష్ పట్టాలి అనేటువంటి అంశంగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.